హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే గోంగూర పచ్చడి చేస్తున్నా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. 1 మంత్ నిలువ ఉంటుంది. ముందుగా గోంగూరను తీసుకొని కాడలంతా వలుచుకొని కొంచెం ఉప్పు వేసి వాటర్లో ఈ గోంగూర అంతా కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలండి. ఇది పక్కన పెట్టిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి మినప్పప్పు, పచ్చిపప్పు, కొంచెం ధనియాలు, ఎండుమిరపకాయలు ఒక 15 అండి వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి ఒంట్లో బాగాలేనప్పుడు ఇలా కలుపుకొని తింటే అన్నంలో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎండుమిరపకాయలు కలర్ చేంజ్ అయిపోతే అప్పుడు మనకు అర్థమవుతుంది. కొంచెం కలర్ చేంజ్ అవుతేనే ఇది టేస్ట్ ఉంటుందన్నమాట. అంతా ఫ్రై అయిపోయింది కదా, చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇది మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం గోంగూర ఉంది కదండి, ఆ గోంగూర అంతా కూడా బాగా పిండేయాలి. వాటర్ అంటూ ఉండకూడదు. పిండేసి గోంగూర కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర వేసిన వెంటనే మనకి కలర్ చేంజ్ వస్తుందండి, వెంటనే వస్తుంది. ఫుల్ కూడా మొత్తం అదే కలర్లోకి చేంజ్ అయిపోవాలి. వీడియోలో కనిపిస్తుంది కూడా అలా చేంజ్ అవ్వాలి. ఒక 5 మినిట్స్ పడుతుందండి. బాగా సిమ్లో పెట్టుకొని మొత్తం దగ్గరగా వచ్చేటట్లు చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, ఒక స్పూను. నేనైతే మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు బాగా మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ కలుపుకోవాలి. మొత్తం మనకి గుజ్జులాగా అవ్వాలండి. కొంతమంది మిక్సీ వేస్తారు, నేనైతే మిక్సీ వేయకుండా ఇలాగా కొంచెం దంచినట్టు దాంట్లోనే ప్యాన్లోనే అలా అంటున్నాను అనమాట. ఈలోపు మనం మిక్సీ వేసుకున్న పౌడర్ మిక్సీ వేసేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా రెడీ అయిపోయింది. దీన్ని మనం గోంగూరని మొత్తం ఫ్రై అయిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని ఆ ప్యాన్ ఉంది కదా, ఆ ప్యాన్లోనే మళ్ళీ మనం కొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేసేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవంతా కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది మనం ఇంకా లాస్ట్ పోపు పెట్టుకుంటున్నాం అనమాట గోంగూరకి. పోపు పెట్టుకున్న తర్వాత దీంట్లో వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలండి, లేకపోతే పేలిపోతాయి అన్నమాట. వెల్లుల్లిపాయలు ఎప్పుడు కూడా కచ్చపచ్చగా దంచి వేస్తే బాగుంటుంది. ఇంగు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం ఒక స్పూన్ పసుపు వేసేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న గోంగూర కూడా దీంట్లో వేసేసి ఒక 5 మినిట్స్ మళ్ళీ కలపాలండి. బాగా కలిపితే టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇది పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మనం మిక్సీ వేసుకున్న పౌడర్ ఉంది కదండి, అదంతా కూడా దీంట్లో వేసేసి కలపాలి. కొంతమంది ఆ పౌడర్తో పాటు గోంగూర కూడా మిక్సీ వేస్తారు. నేను మిక్సీ వేయకుండా గోంగూరని ఫ్రై చేశాను అనమాట. ఇదంతా కూడా ఒక 10 నిమిషాలు నేనైతే అలా వీడియోలో చూపిస్తున్నట్లు అలా కొట్టినట్టు దంచినట్టు చేస్తున్నాను. అప్పుడు అంతా కూడా దగ్గరికి వస్తుంది. ఇప్పుడు మనం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీలో ఎంతమందికి గోంగూర ఇష్టమండి? చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి, నిల్వ ఉంటుంది. ఇది రైస్లో కూడా ఇప్పుడు అన్నం వండేసేసి ఇది కలిపేసి పిల్లలకి ఇచ్చేస్తే లంచ్ బాక్స్ రెడీ అవుతుంది. ఇంకేం వేయక్కర్లేదు దీంట్లో. చాలా టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి. ఓకే, ట్రై చేయండి. Okay, like.